తండ్రి చేయాల్సిన పని చేశాడు, కుమారుడు చేయాల్సిన పని చేస్తున్నాడు, చేశాడు. పరిశుద్ధాత్మ కార్యాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అది మనల్ని ఆ మార్గంలో నడిపించడమే. మనకు దేవుడు చేసిన వాగ్దానం ఈ సంవత్సరము ఇయర్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్, ఇంప్లిమెంటేషన్. కానీ ఓనర్ ఉన్నాడు, ఒక ఓనరు బిల్డింగ్ కట్టాలనుకున్నాడు. తన ఆలోచనను ఇంజనీర్కి చెప్తాడు, తను ఏ విధంగా కట్టాడో ఇంజనీర్కి చెప్తాడు. ఇంజనీరు ప్లాన్ వేస్తాడు. ప్లాన్ వేసిన తర్వాత జరిగే పని ఏంటి? ఏ విధమైన ప్లాన్ అయితే వేశారో ఆ బ్లూ ప్రింట్ ఏదైతే ఉందో దాన్ని దానికి అనుగుణంగా కన్స్ట్రక్షన్ జరగాలి. ఇప్పుడు మిగిలి ఉండేది అదే. ఓనర్ చేయాల్సిన పని చేశాడు, ఇంజనీర్ చేయాల్సిన పని చేశాడు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరగాల్సిన పని ఒకటి పెండింగ్లో ఉంది. ఏ విధంగా జరుగుతుంది? ఆ బ్లూ ప్రింట్ ప్రకారమే జరగాలి, వేరే విధంగా జరగడానికి వీల్లేదు. క్రీస్తు వారు ఏ ప్లాన్ అయితే వేసి వెళ్ళాడో, ఏ మార్గం అయితే వేసి వెళ్ళాడో ఆ మార్గంలో మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తీసుకువెళ్తాడు, వేరే మార్గం లేదు. అయితే ఆయన ఎక్కడ నివాసం చేస్తున్నాడు? మనిషి హృదయంలో. ఇప్పుడు నా హృదయము మంటి పెండలతో, చెత్త చెదారంతో, ఈ లోకంతో నింపబడి ఉంటే ఆయన నా హృదయంలో ఎలా నివాసం చేస్తాడు? నన్ను ఏ విధంగా నడిపిస్తాడు? ఇది మనం ఈ సంవత్సరం ఆలోచన చేయాల్సిన విషయం. ఏ పనులు పెండింగ్ లేవు, మనము పరలోకానికి వెళ్ళడం మాత్రమే పెండింగ్ ఉంది. మన ముందర ఆయన మార్గం ఉంది, ఆ మార్గంలో వెళ్ళడం మాత్రమే పెండింగ్ ఉంది. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. మనము చేయవలసిన పని ఉంది. ఇప్పుడు మనము చేయాలి అని అంటే మనంతకు మనం చేయలేం, కానీ ఆ మార్గాన్ని కనుక్కోలేము. మన హృదయాలు కఠినమైనవి కాబట్టి మనం అంత త్వరగా దేవుని వాక్యానికి విధేయత చూపించలేము. కాబట్టి ఆయన నాలో నివాసం చేస్తున్నప్పుడు ఆయన నన్ను ఏం చేస్తాడు? ఒప్పింప చేస్తాడు. ఇది తప్పు, ఇలా చేయకు, ఇలా మాట్లాడకు, ఇలా ఉండకు, ఇలా వెళ్ళకు. పాపమును గూర్చి ఒప్పింపచేస్తాడు, నీతిని గూర్చి ఒప్పింపచేస్తాడు, లోకమును గూర్చి ఒప్పింపచేస్తాడు, సత్యము నుంచి సర్వసత్యములోనికి ఆయన నడిపిస్తాడు. ఎవరిలో? హృదయములో ఉండి నడిపిస్తాడు. హృదయములో ఉండాలి అని అంటే నా హృదయం ఎలా ఉండాలి? ఈ విషయాన్ని మనం ఈ సంవత్సరం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆయన బయట ఉండి నన్ను నడిపించలేడు. పరిశుద్ధాత్మ దేవుడు బయట నివాసం లేదు ఆయనకి. మనిషి హృదయంలో ఉండడానికే ఆయన దేవుడు క్రీస్తు వారు తండ్రిని వేడుకొని ఆదరణకర్తను ఈ లోకంలోకి పంపించాడు. పెంతెకోస్తు దినాన ఆదరణకర్త ఈ లోకంలో మనుషుల హృదయంలో నివాసం చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నీలో, నాలో, మనలో నివాసం చెయ్యాలి అని అంటే నా హృదయం ఎలా ఉండాలి? ఈ సంవత్సరం మనం ఆలోచన చేయాల్సింది ఎవరంతకు వారము.
అలా ఆలోచన చేస్తే తప్ప నేను ఆయన మార్గాలను కనుక్కోలేను, నాకు అర్థం కావు ఆయన మార్గాలు. పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెబితే తప్ప ఆయన మార్గాలు నాకు అర్థం కావు. ఆయన ఒప్పింప చేస్తే తప్ప నేను విధేయత చూపించలేను కదా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దామండి.